నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన ప్రేక్షకులందరూ కూడా వాళ్ళకున్న సందేహాలని ఎప్పటికప్పుడు కాల్ రూపంలో మిమ్మల్ని అడిగి నివృత్తి చేసుకుంటున్నారు కదా.
అయ్యా,
మరి ఈ రోజు మీ సందేహం మా సందేశంలో కాలర్ ఎవరో చూద్దాము, వారి సమస్య ఏంటో కూడా విందాం.
తప్పనిసరిగానమ్మా.
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
నవ్య.
నవ్య గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
లేపాక్షి.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం నవ్య గారు, చెప్పండి అమ్మా.
నమస్తే సార్. సార్ నేను 80 kgs ఉన్నాను సార్.
80 kgs.
నేను WeightLoss కావాలనుకుంటున్నాను సార్. దానికి మీ సలహా కోసం ఫోన్ చేస్తున్నాను సార్.
వయసు ఎంతమ్మా మీకు?
20 సార్ ప్రజెంట్ ఇప్పుడు.
మరి అయితే 53, 54 కేజీలు ఉండాలి.
అవును సార్.
80 నుంచి 54 కల్లా తగ్గాలని టార్గెట్ పెట్టుకోవాలమ్మా సుమారుగా మీరు. ఇంకా అధిక బరువుతో పాటు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఒక బరువేనా?
బరువు ఒకటే సార్.
ఇంకేం ఇబ్బందులు లేవా?
ఇంకేం లేదు సార్.
మంచిదమ్మా, ఇంకా రాలేదు కాబట్టి ముందే మారుతున్నారు, రాకుండా జాగ్రత్త పడటం మంచిదమ్మా. అట్లా ఇంట్లో ఉంటారా ఏమన్నా చదువుకుంటూ బయట ఎక్కడైనా ఉంటారమ్మా?
అవును సార్. సార్ నేను ఇంట్లోనూ ఉంటాను, బయట కంప్యూటర్ నేర్చుకునే పోతాను సార్.
ఇది రోజు భోజనానికి ఇంటికి వస్తారు కదా?
అవును సార్.
ఎన్నింటికి లెగుస్తారు, ఎన్నింటికి పడుకుంటారు?
నేను ఒక్కొక్కసారి 5:30కి లేస్తాను, ఒక్కొక్కసారి 6:30కి లేస్తాను.
అదేలేండి, మార్నింగ్ లేచి అలవాటు ఉంది.
అవును సార్.
ఇప్పుడమ్మా మీరు వెయిట్ బాగా తగ్గించుకోవాలన్నప్పుడు జ్యూస్ ఫాస్టింగ్ చేయొచ్చమ్మా. నీళ్లు త్రాగటం ఉదయం పూట మల విసర్జన కార్యక్రమాలు 2 సార్లు పూర్తయిన తర్వాత ఫస్ట్ ఆహారంగా ఒక 8 గంటలకు 9 గంటలకు ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తాగండి అమ్మా.
ఫ్రూట్ జ్యూసా సార్?
లేకపోతే వెజిటబుల్ జ్యూస్ అయినా త్రాగొచ్చమ్మా, మీ వీలది. వెజిటబుల్ జ్యూస్ అంటే క్యారెట్, టమోటా, బీట్రూట్, కీర ఇట్లాంటివి వేసి తీసుకుంటాం కదమ్మా.
అవును సార్.
అలాంటి జ్యూస్ తీసుకుని తేనె 3 స్పూన్లు 2 స్పూన్లు వేసుకుని కలుపుకుని జ్యూస్ తాగండి.
Okay sir.
ఉదాహరణకు ఉదయం 8ంటికి జ్యూస్ తాగారనుకోండి, మళ్ళీ 11ంటికి ఇంకొక గ్లాసు బత్తాయి కమలా జ్యూస్ తాగొచ్చు అట్లా. మళ్ళీ 2ంటికి ఏదన్నా పైనాపిల్, ఈవినింగ్ 5కి చెరుకు రసం త్రాగండి. రాత్రి 7ంటికి ఏదన్నా ఇంకొక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తాగేసి ఆపేయచ్చు. ఇక రోజుకి 5 టైమ్స్ ఇట్లా జ్యూసులు త్రాగండి అమ్మా.
Okay sir.
తేనె 2 స్పూన్లు 3 స్పూన్లు అవసరానికి తగ్గట్టు వేసుకోండి. ఇక ఈ జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే 20 రోజులు కానీ నెల రోజులు కానీ మీరు ఇంకొక ఆహారం ఏం తినకుండా కేవలం జ్యూసుల మీదే ఉండండి. జ్యూస్ తాగిన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని ఒక గ్లాస్ తాగొచ్చు, ఇంకో అరగంట పావు గంట గడిచి ఇంకో గ్లాస్ తాగొచ్చు. అట్లా 2 గ్లాసెస్ వాటర్ జ్యూస్కి జ్యూస్కి మధ్యలో 2 గంటలు గడిచాక తాగుతాం జ్యూస్ తాగాక, అప్పుడు ఆకలేస్తుంది కాబట్టి.
అవును సార్.
ఇలా జ్యూస్ ఫాస్టింగ్ చేయండి. దీనివల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, బాడీ భలే క్లీన్, ఇంకా అందంగా తయారవుతారు. ఈ జ్యూసులు తాగటం వల్ల ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి, బాగా WeightLoss అవుతారు ఇట్లా.
Okay sir.
ఇక అక్కడి నుంచి మీరు ఆహారం మొదలుపెట్టినప్పుడు మెయిన్గా రోజుకు 2 సార్లు తింటామంటే వెయిట్ బాగా తగ్గుతారమ్మా మీరు.
Okay sir.
ఉదయం 10 వరకు ఒట్టి నీళ్లు తాగి 2 సార్లు మోషన్ అయ్యేటట్టు కార్యక్రమం చేసుకోండి. ఏ ఆహారము తీసుకోవద్దు ఈ జ్యూస్ ఫాస్టింగ్ అయిన తర్వాత నుంచి.
10 వరకు నీళ్ల మీద ఉంటారు. 10ంటికి ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ తాగేసి 11, 11:30, 12ంటికి 1-2 పుల్కాలు చేసుకోండి. నూనె లేకుండా పుల్కాలు కాల్చుకుని ఆకుకూర కానీ ఇంకొక కూరలు కానీ అట్లా ఎక్కువ వండుకుని చప్పగా వండుకోండి అమ్మ. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు వేసి ఆకుకూరలు వండుకోండి. వెజిటబుల్ కర్రీ పెట్టుకుని చప్పటి కూరలు పెట్టుకుని ఎక్కువ కూరలతో తినండి. పుల్కాతో పొట్ట నింపకూడదు, కూరలతో పొట్ట నింపాలమ్మా. మధ్యాహ్నం ఇక ఏం తినొద్దు, ఇప్పుడు భోజనం చేసాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇక భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగమమ్మా. భోజనం అయిన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ అట్లా నీళ్లు తాగితే 4 వరకు 4:30 వరకు మంచిదమ్మా. ఈవినింగ్ 4, 4:30కి ఒక గ్లాసు బత్తాయి కానీ కమలా కానీ జ్యూస్ తాగండి అమ్మా. 5 to 6 లేకపోతే 5:30 to 6:30 అయినా సరే కొద్దిగా మొలకెత్తిన విత్తనాలు, పెసలు, శనగలు, బొబ్బరు లాంటివి కొద్దిగా దాంతోపాటు ఏమైనా కావాలంటే 10 బాదం పప్పులు, అన్ని పిస్తా పప్పులు ఏమైనా కొద్దిగా నానబెట్టుకున్న పప్పులు మీరు పెట్టుకోవచ్చు అమ్మ. అట్లా ఏమైనా సరే ఈ మొలకలు పప్పులు నానబెట్టుకుని తినేసి ఏమైనా జామకాయ, రేక్కాయ, బొప్పాయి మొక్కలు, కర్బూజా మొక్కలు ఇట్లాంటి ఫ్రూట్స్ తినేయండి డిన్నర్లో.
సరే.
బిఫోర్ 6, 6:30 లోపు డిన్నర్ అయిపోవాలమ్మ. పెందలకాడ తినేస్తే రాత్రి తెల్లవార్లు కొవ్వు కరుగుతూ ఉంటుందమ్మా. అది లాభం ఇక్కడ. ఇలాంటి ఆహార నియమాలు మీరు ఆచరిస్తూ సాయంకాలం పూట ఒక అరగంట ముప్పావు గంట సేపు సూర్య నమస్కారాలు చేస్తుండండి. G5 యాప్లో ఉంటాయి మీకు సూర్య నమస్కారాలు, మనం ఎలా చేసి చూపిస్తాం. ఆ సూర్య నమస్కారాలు ఒక రోజుకు ఒక్కొక్కటి చొప్పున పెంచుకెళ్ళండి. ఒక 2 నెలలు గడిచేసరికి ఒక 100 సూర్య నమస్కారాలు తీసేయగలుగుతారు మీరు. ఉదయం పూట మీరు మొదటిసారి నీళ్లు తాగి మోషన్ అయిన తర్వాత 5:30కు లేచినప్పుడు ఒక గంట కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోండి అమ్మ. ఆసనాలు, ఎక్సర్సైజులు ఉంటాయి కదా మన కార్యక్రమాలు చెప్పినట్లుగా. ఇట్లా రోజుకి 2-2.5 గంటల వ్యాయామాలు చేస్తూ ఈ డైట్ ఫాలో అయితే మీరు 7-8 మంత్స్లోనే మళ్ళీ దగ్గర దగ్గర మీరు 55 కేజీలు వెయిట్కి వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్లకుండా, రూపాయి ఖర్చు పెట్టకుండా సేఫ్గా, హెల్దీగా, మంచిగా హార్మోన్స్ అయి తయారవుతూ ఇట్లా WeightLoss అవుతారమ్మా. ఫ్యాట్ లాస్ బాగా జరుగుతుందమ్మా.
Okay sir.
మంచిదమ్మా.
Thank you sir.
Thank you Navya గారు.